హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ దసరా నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు ప్రసాదమైన బెల్లమన్నం అండి. ఈ ప్రాసెస్లో బెల్లమన్నాన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, పాలు విరగకుండా చాలా టేస్టీగా కమ్మగా వస్తుంది. అదేవిధంగా తయారు చేయడం కూడా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. ఈ బెల్లమన్నం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి పావు కప్పు పెసరపప్పును వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెసరపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన పెసరపప్పుని ఒక బౌల్లోకి వేసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు వేసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు రైస్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ శనగపప్పుని వేసుకొని ఒక టూ are three times బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న ఈ బియ్యం పెసరపప్పుని మనం ఏ దాంట్లో అయితే బెల్లమన్నాన్ని ప్రిపేర్ చేసుకుంటామో ఆ బౌల్లోకి మనం వాష్ చేసుకున్న ఈ పెసరపప్పు బియ్యాన్ని వేసుకోవాలి. పెసరపప్పు బియ్యం కలిపి మనం వన్ కప్ యాడ్ చేసుకున్నాం కాబట్టి అందుకు ఫైవ్ కప్స్ వాటర్ పడతాయండి. ఫైవ్ కప్స్ వాటర్ పోయకుండా ఫోర్ కప్స్ వాటర్ వేసుకొని వన్ కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ కప్పు పాలని యాడ్ చేసుకోవడం వలన బెల్లం అన్నం తయారు చేస్తున్నప్పుడు పాలు అసలు విరగకుండా నీట్గా బెల్లం అన్నం తయారవుతుంది. ఈ విధంగా వన్ కప్పు పాలని వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు పొంగుంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు పొంగుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటే ప్రమాదం ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ మనం వేసిన పాలు వాటర్ అన్నీ బాగా దగ్గరికి కుక్ అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మనం వేసిన పాలు వాటర్ అన్నీ దగ్గరికి కుక్ అయ్యి రైస్ అంతా బాగా మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం అయితే మనం తయారు చేసే బెల్లం అన్నానికి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మనం వేసిన బెల్లం అంతా బాగా మెల్ట్ అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవుతున్నప్పుడే అందులోకి రెండు దంచుకున్న ఇలాచీలను వేసుకొని ఈ రైస్ అంతా దగ్గరికి కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అది కుక్ అయ్యే లోపల మరో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత అందులోకి పావు కప్పు డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగా కుక్ చేసుకుంటున్న ఈ రైస్లోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, బెల్లం అన్నం చాలా దగ్గరికి కుక్ అయింది కదా. ఈ స్టేజ్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఈ బెల్లం అన్నంలోనికి ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసుకుంటే టెంపుల్ స్టైల్లో పెట్టే ప్రసాదం లాగా అచ్చం అదే విధంగా ఇంట్లో కూడా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా పచ్చకర్పూరం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దసరా నవరాత్రుల స్పెషల్ ఎనిమిదవ రోజు ప్రసాదం బెల్లమన్నం రెడీ. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.